ఖచ్చితంగా రాజకీయ నాయకుడు రాజకీయాలే చేయాలి, రాజకీయాలే చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి 2014లోనూ ప్రతిపక్షంలో ఉన్నారు, 2024లోనూ ప్రతిపక్షంలోనే ఉన్నారు ప్రస్తుతం. కాకపోతే తన ప్రత్యర్థి అయిన Chandrababu నాయుడిని ఇరికించడానికి ఇప్పుడు ఒక బలమైన అస్త్రం ఆయన చేతిలోకి వచ్చిందా? ఆ అస్త్రాన్ని ఉపయోగించి ఆయన రాజకీయం చేస్తారా, లేదంటే మౌనంగా ఉంటారా? ఆ అస్త్రం ఉపయోగిస్తే భారతీయ జనతా పార్టీతో ఖచ్చితంగా వివాదానికి సిద్ధమవ్వాలి. ఇప్పటికే బీహార్లో ఉన్న నితీష్ కుమార్ లేదంటే నవీన్ పట్నాయక్ ఇలాంటి వాళ్ళు ప్రత్యేక హోదాంశం తెర మీద తీసుకొస్తున్నారు. బీజేపీతో మద్దతుగా ఉండి కూడా బీహార్కి ప్రత్యేక హోదా కావాలని నితీష్ కుమార్ అడిగిన నేపథ్యంలో Chandrababu నాయుడు గారు ఎందుకు అడగరు అనే పాయింట్ అయితే లేవనెత్తబోతున్నారు. కూటమిలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అవసరం, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వస్తేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు రావాలంటే ప్రత్యేక హోదా ఉంటే ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇస్తే ఎక్కువ పరిశ్రమలు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అనేది. మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదాను ఒక ముగిసిన అధ్యాయంగా చూస్తున్నా సరే ఆంధ్రప్రదేశ్కి హోదా ఇస్తారా లేదనేది ఒక అతిపెద్ద మేజర్ డౌట్. కానీ రాజకీయం చేయడానికి మాత్రం ఈ హోదా అనే అంశాన్ని అయితే వాడుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అస్త్రంగా మలుచుకొని ఎందుకు తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉండి మాట్లాడలేకపోతుంది అంటే వెంటనే ఇమీడియట్గా మీరు 5 ఏళ్ళు ఏం చేశారనే ఒక ప్రశ్న వస్తుంది. 5 ఏళ్లలో 22 మంది ఎంపీలు ఉన్నా అప్పుడు కేంద్రానికి మా అవసరం రాలేదు కాబట్టి అడగలేకపోయాం. ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళ అవసరం ఉంది కాబట్టి వీళ్లతో కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా హోదా తీసుకొచ్చే సామర్థ్యాలు, హోదా తీసుకురావాల్సిన అవసరం, పరిస్థితి అన్ని అనుకూలతలో ఉన్నాయి అని ఆ పాయింట్ రేజ్ చేయాలనుకుంటున్నారు. అది నితీష్ కుమార్ సలహాతో జగన్మోహన్ రెడ్డి ఆ అస్త్రం తీసుకుని ముందుకు వెళ్తారా? అదే కనుక జరిగితే Chandrababu ని హోదా పేరుతో ఇరుకుని పెట్టడానికి, ఆయనకు చుక్కలు చూపించడానికి ప్రతిపక్షానికి అదొక ఆయుధం అవుతుందా? చూద్దాం రాజకీయం చేస్తారు లేదో.